హలో పిల్లలు, ఈ వీడియోలో మనము పరిమాపకాలు అంటే quantifiers గురించి నేర్చుకుందాం. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ చలరాశులు కలిగిన ఒక వాక్యంలోని చలరాశులకు కొన్ని నిర్దిష్ట విలువలను ప్రతిక్షేపించినప్పుడు ఆ వాక్యము సత్యము గాని లేదా అసత్యము గాని అయినట్లయితే ఆ వాక్యమును అనిశ్చితి వాక్యము అనిశ్చితి వాక్యము లేదా ఓపెన్ సెంటెన్స్ అంటారు. అదేవిధంగా ప్రతిక్షేపించే ఆ విలువల సమితిని ఆ చలరాశుల ప్రదేశం ప్రదేశం లేదా డొమైన్ అంటారు. కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మరింత అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. Two x plus three equal to five, x belongs to R అనేది ఒక అనిశ్చిత వాక్యం అవుతుంది. ఎందుకంటే ఇచ్చిన ఈ సమీకరణంలో x అనేది వాస్తవ సంఖ్యల సమితికి చెందినది. ఎక్స్కు బదులుగా ఒకటిని అందించినప్పుడు అంటే x equal to one అయినప్పుడు ఈ వాక్యము సత్యము అవుతుంది. అలాగే ఒకటి తప్ప ఏ వాస్తవ సంఖ్యకు అయినా ఈ వాక్యము అసత్యము అవుతుంది. అంటే ఇచ్చిన ఈ వాక్యము x యొక్క కొన్ని విలువలకు సత్యము మరియు కొన్నింటికి అసత్యము అవుతుంది. కాబట్టి ఇది అనిశ్చిత వాక్యము. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. X greater than zero, x belongs to N. ఈ వాక్యము x అనేది సున్నా కంటే పెద్దది అనే విషయాన్ని తెలియజేస్తుంది. మరి ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది? సహజ సంఖ్యల సమితి అంటే న్యాచురల్ నంబర్ సెట్ ఎన్ లో అన్నీ కూడా సున్నా కంటే పెద్దవి మరియు రుణాత్మకం కాని విలువలు ఉంటాయి. కాబట్టి ఇచ్చిన వాక్యము అన్ని సహజ సంఖ్యలకు సత్యము అవుతుంది. ఇప్పుడు అసలు పరిమాపకం అంటే ఏమిటో చూద్దాం. మనం పైన చూసినట్లుగా కొన్ని వాక్యాలలో x యొక్క అన్ని విలువలకు లేదా అన్నింటికి, కొన్ని విలువలకు లేదా కొన్నింటికి, దేనికి కాదు, ప్రతి ఒక్కదానికి వంటి పదాలను చూసి ఉంటాము. ఈ పదాలు వాక్యములో x యొక్క పరిధిని లేదా పరిమాణాన్ని తెలియజేస్తాయి. అంటే అనిశ్చిత వాక్యంలోని చలరాశుల పరిమాణాన్ని తెలియజేస్తాయి. కాబట్టి వీటిని పరిమాపకాలు అని అంటాము. అన్నింటికి లేదా ప్రతి ఒక్కదానికి అనే పరిమాపకాలను సార్వత్రిక పరిమాపకం అంటారు.
సార్వత్రిక పరిమాపకం మరియు దీనిని ఫర్ ఆల్ అనే గుర్తుతో సూచిస్తారు. For all. అలాగే కొన్నింటికి లేదా కనీసం ఒక్కటైనా ఉంది అను పరిమాపకాలను అస్తిత్వ పరిమాపకం అంటాము. అస్తిత్వ పరిమాపకం. దీనిని అట్లీస్ట్ వన్ గుర్తుతో సూచిస్తాం. At least one. కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా పరిమాపకాలను మరింత అర్థం చేసుకుందాం. బోర్డంతా నిండిపోయింది కదా, ఇప్పుడు తుడిపేస్తున్నాను. ఇచ్చిన ప్రవచనాలను ఫర్ ఆల్ లేదా అట్లీస్ట్ వన్ పరిమాపకాలను ఉపయోగించి రాయండి. మొదటిది, x అన్ని వాస్తవ విలువలకు x square greater than or equal to zero. రెండవది, x plus two equal to seven అయ్యేటట్లు కనీసం ఒక్క వాస్తవ సంఖ్య x ఉంటుంది. సొల్యూషన్. మొదటి లెక్కలో x యొక్క అన్ని వాస్తవ విలువలకు అని ఇచ్చియున్నారు. మరి అన్నింటికీ అన్నింటికీ అనే పరిమాపకాన్ని తెలియజేయటానికి మరియు వాస్తవ సంఖ్యల సమితి ఏ గుర్తులతో సూచిస్తాము? అన్నింటికీ లేదా అన్ని విలువలకు అనే పరిమాపకాలను ఫర్ ఆల్ గుర్తుతో సూచిస్తాం. For all. అలాగే వాస్తవ సంఖ్యల సమితిని ఆర్ తో సూచిస్తాం. Real numbers R. Therefore ఇచ్చిన వాక్యాన్ని for all x belongs to R x square greater than or equal to zero అని రాయవచ్చు. అంటే x యొక్క అన్ని వాస్తవ సంఖ్యలకు x యొక్క వర్గం అనేది సున్నా లేదా సున్నా కంటే పెద్దది, అంటే ధనాత్మకం అవుతుంది. రెండవ ఉదాహరణకు solution x plus two equal to seven అయ్యేటట్లు కనీసం ఒక వాస్తవ సంఖ్య x ఉంటుంది. పైన చూసినట్లుగా వాస్తవ సంఖ్య సమితిని ఆర్తో సూచిస్తాము. అలాగే కనీసం ఒకటైనా ఉంది లేదా కొన్నింటిని అను పరిమాపకాన్ని అట్లీస్ట్ వన్తో సూచిస్తామని ముందుగా చూశారు. కాబట్టి ఇచ్చిన వాక్యాన్ని అట్లీస్ట్ వన్ ఉపయోగించి ఎలా రాయవచ్చు? At least one x belongs to R x plus two equal to seven. X plus two equal to seven అనే వాక్యంలో ఎక్స్కు బదులుగా ఐదుని సబ్స్టిట్యూట్ చేస్తే సత్యమవుతుంది. మిగిలిన అన్ని సందర్భాలలో అసత్యమవుతుంది. అంటే వాక్యాన్ని సత్యము అని నిరూపించడానికి కనీసం ఒక్క సంఖ్య అయినా ఉంది కాబట్టి ఇది అనిశ్చిత వాక్యం అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.